Welcome to A9 TV. Prakasam జిల్లా ఒంగోలు నగరంలోని సిఎస్ఆర్ శర్మ కళాశాల మైదానంలో గల్లీ బాయ్స్ నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ ని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, హర్షిని విద్యాసంస్థల అధినేత గోరంట్ల రవికుమార్తో కలిసి ప్రారంభించారు. గల్లీ బాయ్స్ సాయిరాం, దిలీప్, రోహిత్, సుబ్బుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ టోర్నమెంట్లో మొదటి బహుమతిగా 50,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతిగా 20,000 అందజేయనున్నట్లు, అలాగే ఈ టోర్నమెంట్ 10 రోజుల పాటు జరుగుతుందని వారు తెలిపారు.
ఓకే.
వచ్చాడా ప్రతాప్? అదిగో ఇటుకే.
చిత్రంగా ఉంటున్నావు, ఏం లేదు ఈడ.
ఏంటి ఇటు నిలబడు.
చిన్న భయ భయ ఒక సైడ్ రా.
సాయి కిరణ్,
అడిగాడు కాలేజ్
ఓకే అన్న, ఉంటా అన్న.
రైట్ ధర్మయ్య.
అదిగో ఇటుకే.
తారీఖు దాకా జరుగుతాయి. ఈ 10 రోజుల పాటు శర్మ గ్రౌండ్స్లో గల్లీ బాయ్స్ సీజన్ 2 ఆధ్వర్యంలో టోర్నమెంట్ జరుగుతుంది. దీనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 50,000, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 30,000, థర్డ్ ప్రైజ్ వచ్చి 20,000. దీనికి అలాగే దీనికి ఆర్గనైజ్ చేస్తున్నామంటే మా బ్రదర్స్ భరత్ అజయ్ గారు, అలాగే గొరిపాటి సుబ్బా గారు, అలాగే నిఖిల్ గారు, పెద్దిరెడ్డి రోహిత్ గారు, అలాగే వినోద్ గారు, చందు గారు, భాస్కర్ రెడ్డి, సందీప్, అలాగే ఇంకా మా స్నేహితులు. దీనికి
అందరికీ నమస్కారాలు. ఈ కొత్త సంవత్సరం అంతా బాగుండాలని తెలియజేసుకుంటూ happy new year first of all. And రాబోయే పొంగల్ మరియు సంక్రాంతి వాటికి కూడా ముందుగానే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. గల్లీ బాయ్స్ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 2 start చేస్తున్నాం ఈరోజు 2వ తారీఖున. దానికి ముఖ్యంగా అతిథులు విచ్చేసిన దామచర్ల జనార్దన్ గారికి మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు గల్లీ బాయ్స్ క్రికెట్ టోర్నమెంట్ ఇట్లా జరగడానికి కారణమైన ముఖ్య వాళ్ళు భరత్ అజయ్, రోహిత్ పెద్దిరెడ్డి, సందీప్ రెడ్డి, భాస్కర్ రెడ్డి మరియు గొర్రెపాటి సుబ్బారావు, నిఖిల్, చందు, భరత్, మోహన్ సాయి వీళ్ళందరి ద్వారా ఒక సమష్టిగా ఒక కమిటీ ఒకటి ఫామ్ అయ్యి పద్ధతిగా అన్ని మ్యాచ్లు నిర్వహించి మంచి దిశలో నడుచుకోవాలని కోరుకుంటున్నాం.
చాలు చాలు.
ముందుగా మీడియా వాళ్ళకి ధన్యవాదములన్నా. మొన్న దసరా అప్పుడు గల్లీ బాయ్స్ టోర్నమెంట్ సీజన్ 1 స్టార్ట్ చేశాము. అది చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ గల్లీ బాయ్స్ 2 సీజన్ 2 అని స్టార్ట్ చేశాము. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్న దామచర్ల జనార్దన్ గారికి మా శుభాకాంక్షలు. గోరంట్ల రవికుమార్ గారు, శ్రీ అశ్విని కాలేజ్ చైర్మన్ గారికి మా ధన్యవాదములు. ఈ టీం ముందుకు సాగడానికి ప్రధాన కారణమైన భరత్ అజయ్ గారికి, గొరిపాటి సుబ్బా గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాము.